విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ,
జోహార్ జోహార్.
విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ. విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ, విమాన ప్రమాదంలో మరణించిన వాళ్ళందరికీ. మన భారతదేశ చరిత్రలోనే ఈ విమాన ప్రమాదం అనేది పెద్ద అతి దుర్ఘటన, అతి విషాద వార్త మన భారతీయ సోదరులందరికీ కూడా. ఎందుకంటే ధనం శాశ్వతం కాదు. ఈరోజు చూడండి, టేకాఫ్ అయిన ఒక్క సెకండ్లోనే మొత్తం అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా దాదాపుగా 300 మంది క్షణిక కాలంలో చనిపోవడం జరిగింది. నిజంగా కూడా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇటువంటి మరణం ఎవరికి రాకుండా సాంకేతిక సమస్యలను సరిదిద్దుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తున్నాం. ఇటువంటి దుర్ఘటనలు ఇకపై రావద్దు. కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నమైపోయి మరణించిన సందర్భం ఇది. అదేవిధంగా గంభీరావుపేట పట్టణ కేంద్రంలో వీరి యొక్క మృతికి సంతాపంగా మేమందరం కలిసి గంభీరావుపేట వాసులు ఐకమత్యంగా, ఐకమత్యమే మహాబలం, ఇందులో కులాలు మతాలు లేకుండా అందరం కలిసి ఇవాళ క్యాండిల్ వాక్ చేసి వాళ్ళందరికీ కూడా మృతికి సంతాప సూచకంగా తెలపడం జరిగింది. వాళ్ళందరి మృతికి తీవ్రంగా సంతాపం తెలుపుతూ ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాం.
గంభీరావుపేట పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక దిగ్భ్రాంతిని అనేది వ్యక్తం చేయడం జరిగింది. నిన్న అహ్మదాబాద్లో ఒక విషాద ఘటన అనేది చోటు చేసుకుంది. ఫ్లైట్ యాక్సిడెంట్లో 242 మంది మరియు దాంతోపాటు అక్కడ ఉన్న మెడికల్ విద్యార్థులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని విధంగా ఒక సంఘటన జరిగి మృతి చెందిన వారందరికీ కూడా మన భారతీయులే కాకుండా విదేశీయులు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. వారందరికీ మా గంభీరావుపేట పక్షాన వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అనేది తెలియజేయడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. వారందరికీ పట్టణం నుంచి కూడా మేమందరం ఒక నివాళులు అనేది అర్పించడం జరిగింది. దీంతో ఏంటంటే దేనికైనా ఏది శాశ్వతం కాదు అని ఒకటి నిరూపించడం జరిగింది. వారందరికీ గంభీరావుపేట పక్షాన అందరం కూడా సానుభూతి తెలియజేయడం జరుగుతుంది.
భారతీయుల ఐక్యత ఏ రకంగా అయితే ఉన్నదో, భారతీయుల ఐక్యత అనేది ఈ రకంగానే ఉండాలి. గంభీరావుపేట మండలంలో ఇవాళ ఈ పార్టీ కావచ్చు, రేపు ఆ పార్టీ కావచ్చు, మన భారతీయులు చనిపోవడం జరిగింది. అహ్మదాబాద్లో మెడికల్ కాలేజీ విద్యార్థులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా మన భారతీయులు, కార్మికులు, కర్షకులు, వేరే దేశం వారు కూడా చనిపోవడం జరిగింది. ఆ సాంకేతిక లోపం వలన చనిపోయారు కాబట్టి వారి కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇటువంటి సాంకేతిక లోపాలు అది ప్రయాణం ముందే వీటిని సిద్ధంగా ప్రభుత్వము చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ సరిగ్గా చూసుకోలేరు. వారి లోపం వలనే ఇలా ఇంతమంది చనిపోవడం అనేది జరిగింది. ఇక ముందు కూడా ఏ విమానమైనా ఏదైనా దాని సాంకేతిక లోపాలను లేకుండా చూసుకొని రానున్న రోజుల్లో కూడా భారతీయులకు ఇటువంటి నష్టం జరగకుండా, పెద్ద ఎత్తున నష్టం జరిగింది. మెడికల్ విద్యార్థులు అంటే వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అయిపోయింది. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత దిగ్బంత అవుతారు. మన భారతీయులు ఇటువంటి జరుగుతున్నాయి కాబట్టి మనము ఇటువంటి జరిగినప్పుడు పార్టీలు కాదు, మనం అందరం భారతీయులం, భారతీయులం ఐక్యంగా ఉండడానే ఏదైనా మనం సాధించగలమని ఈ సభాముఖంగా ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ వారికి కూడా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని నేను తెలియజేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.